హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. చూడండి, మడి కోసేసి కసి విత్తేసినాము. నవ్వుకుంటూ మాట్లాడుతూ ఎత్తాడారు మా పాప, మా ఆయన. ఇక్కడ నేనున్నాను చూడండి ఎట్టున్నాను. ఓకేనా? అబ్బా, నిన్న వాన వస్తుందనేసి చూడండి ఎంతెంత లోతు దిగిందో మా కైలు అయితే. వడ్లంతా చాలా అంటే చాలా పోయినాయి ఫ్రెండ్స్. బాయిల్ బాయిల్గా ఉంది మా కయ్యి మొత్తం, అన్ని కైలు ఇట్లే ఉందన్నమాట. చూడండి, అంత గుంతలు గుంతలుగా ఉంది. ఆ ఒక్క వాళ్ళు ఉన్నారు చూడండి, ఆ కై మాత్రం కొంచెం పర్వాలేదు, అది తడి విడిగా పారింది. అదిలాగా నీళ్ళు కట్టింటే బాగుండు అనిపిస్తుంది. మా తమ్ముడు భార్య, ఆయన మా అంటే ఆయన, వెనకాల ఉండేది మా పాప. వినాయకుడు మమ్మల్ని తిడతాడు చూడండి ఫ్రెండ్స్, నేను వీడియో తీసుకుంటానండి. ఇంకా అదే పని మమ్మీకి అంటా అన్నాడు. మా బాయ్ చూడండి. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. <laughs> ఏందా?